नया निकला अभी मस्त रहता। ఏం చేస్తున్నా అన్న?
కూర్చో బేటా, కింద కూర్చో.
ఏ కూర్చో చాటు ఉంటుంది కదా మొత్తం. ఓల్డ్ సిటీలో వస్తారు మొత్తం. మనం బాగా డీలింగ్ చేయాలి మనం ఇక్కడ, లేకపోతే నడదా అన్న చాటు.
Very good, very good. ఎంత ఉంటుంది మెటీరియల్ మొత్తం బిడ్డ?
ఉంటుందన్న, 30,000 ఉంటుంది.
మొత్తం మెటీరియల్ మొత్తం 30,000.
30,000 అన్న. ఇంట్లో 1,00,000 రూపాయలు ఉంటుంది, ఇక్కడ 30,000 ఉంటుంది.
మూసాపేట్ కాట్రాజ్ బేగం బజార్లో దందా నడిపిస్తుండు. ఒక 30-40 వేల బిజినెస్ చేసుకుంటా.
2 లక్షలు మాల్ ఇంటి దగ్గర పెడతా, 30,000 మాల్ తెస్తా అన్న.
2 లక్షల మాల్.
ఇంటి దగ్గర పెట్టేస్తా, 30,000ది మాల్ తెచ్చుకుంటా మార్కెట్.
అంటే వీక్లీ వీక్లీ దందా చేస్తావు.
దాంట్లో చేస్తా.
ఏమేమి ఉన్నాయి తమ్మి చెప్పు జర కొంచెం చూసి, కొంచెం కూర్చో, ఒకసారి కూర్చొని చెప్పు.
అన్నీ బ్రాండెడ్ ఉంటాయి మొత్తం.
బ్రాండెడ్ ఏమేమి చెప్పు,
బాయ్ 100 రూపాయలు.
బ్రాండెడ్ ఏందని చెప్తామి.
Apple watch, Samsung, sports watch, sports watch, mic speaker, automatic on off, Apple XL.
చూపెట్టు బామ్మ, మెల్లంగా చూపెట్టు. చూపించాబా ఇట్లా కెమెరాకు చూపించు. అబ్బా, ఎంత ఉంటుంది బయట మార్కెట్లో?
ఒరిజినల్ 60,000 ఉంటుంది, మన దగ్గర 1500.
అబ్బా బాబా. ఇంకా Apple phone చూపించు.
Offer, bumper offer.
యాపిల్ది అది, యాపిల్ది. బా, ఇదెంతమ్మా బయట మార్కెట్లో?
20,000 చిల్లర ఉంటుంది, మన దగ్గర 1000 రూపాయలు.
అబ్బా, అంటే గరీబోళ్ళ కోసం ఆఫర్.
బయట 60,000 ఉంటాయా? ఒరిజినల్ ఒరిజినల్ అయితే కూర్చో అన్నారా అన్న.
అచ్చా, అంటే గరీబోళ్ళ కోసం ఆఫర్.
మామూలు ఇటు బజార్ బోల్నా కానీ
అదే చూపించు, మళ్ళీ ఇంకోటి చూపించు. యాపిల్ తర్వాత ఇంకా హైలైట్
కేబుల్ ఉంటుంది అన్న, ఫాస్ట్ కేబుల్
ఏ చూపించు చూపించు. ఫస్ట్ కేబుల్ ఎంత ఉంది బయట?
ఉంటుంది 300, ఇక్కడ 100 రూపీస్.
అబ్బా బాబా బాబా, ఫుల్ డిస్కౌంట్లో నడుస్తుంది మనది.
ఆఫర్ ఆఫర్ ఒక్కరోజు మార్కెట్.
అచ్చా, ఎంత బేగం బజారా?
బేగం బజార్ మొత్తం గరీబ్ ఉన్న వాళ్ళకైనా తక్కువ రేట్ల, తక్కువ రేట్, ఆఫర్ రేటు,
అంటే టోటల్గా 80% మీ దగ్గర ఆఫర్.
ఆఫర్ మొత్తం.
అంటే బేగం బజార్లో ఎప్పుడెప్పుడు ఉంటుందమ్మా?
మార్నింగ్ 6 నుంచి 11కి బంద్.
బంద్. అంటే 80% ఆఫర్ ఇస్తున్నావు. 80%. యాపిల్ ఫోన్ ఎంత అన్నావు బయట? ఒకసారి మళ్ళీ ఒకసారి చూపించేది యాపిల్ది.
యాపిల్ 60,000 ఉంటుంది బయట, 60,000 మన దగ్గర 1000 రూపాయలు ఆఫర్.
బయట 60,000, 1000 రూపాయలు. అబ్బా, ఇంకోటి ఏదో యాపిల్ చూపించారు కదా మీరు ఇంతకుముందు. యాపిల్ అది చూపించమ్మా ఒకసారి చూపి.
Apple watch.
ఎంతమ్మా బయట ఇది?
30,000, 20,000 చిల్లర ఉంటుంది.
ఒక నిమిషం, లోగో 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 లోగో.
Logo వస్తుంది యాపిల్ది. మన దగ్గర 1000 రూపాయలు.
అది చూపించు.
ఇది 20,000 చిల్లర, 30,000 చిల్లర ఉంటుంది బయట.
ఓకే.
మన దగ్గర ఆఫర్ ఉంటుంది, 1000 రూపాయలు.
ఓకే, మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
ముంబై.
మీ కాంటాక్ట్ నెంబర్. అచ్చా అచ్చా, మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పమ్మా. కాంటాక్ట్ నెంబర్, నీ ఫోన్ నెంబర్.
ఫోన్ నెంబరా? ఫోన్ నెంబర్ చెప్పరు అట్లా, సీక్రెట్ ఉంటుంది మొత్తం.
లే లే లే, ఆన్లైన్లో మేము పెడతాం కాబట్టి.